న్యూటీవీ న్యూస్ కి స్వాగతం. పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతిలో కొలువై ఉన్న శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవస్థానం హుండీ ఆదాయం 20,00,829 రూపాయలు వచ్చినట్లు దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి వేమూరి గోపి తెలిపారు.
హుండీల ద్వారా వచ్చిన ఆదాయం లెక్కించగా ప్రధాన హుండీల ద్వారా 18,37,744 రూపాయలు మరియు అన్నదానం హుండీల ద్వారా 1,63,085 రూపాయలు 80 రోజులకు గాను ఆదాయం వచ్చినట్లు ఆయన సోమవారం తెలిపారు. ఈ హుండీల లెక్కింపు కార్యక్రమం దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ గుంటూరు పరిశీలకులు వెంకట శ్రీనివాస్ పర్యవేక్షణలో నిర్వహించారు. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ కౌశల్ కుమార్ శర్మ మరియు సిబ్బంది, నరసరావుపేట సేవా సమితి, పెదకూరపాడు సేవా సమితి వారు, అమరావతి పోలీసు వారు, అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవస్థానంలోని ప్రధాన హుండీలు ఈరోజు మరియు ప్రధాన హుండీలు మరియు అన్నదాన హుండీలు ఓపెన్ చేయగా, ఈరోజు ప్రధాన హుండీల ద్వారా 18,37,744 రూపాయలు హుండీల ద్వారా ఆదాయం రావడం జరిగింది. ఇదే విధంగా అన్నదాన హుండీ ద్వారా 1,63,085 రూపాయలు వచ్చింది. మొత్తం కలిసి 20,00,829 రూపాయలు హుండీల ద్వారా ఆదాయం రావడం జరిగింది స్వామివారి అమ్మవారి అనుగ్రహంతో. ఈ సందర్భంగా ఈ ఆదాయం మనకు సుమారు 16/12 డిసెంబర్ 16వ తేదీ నుంచి ఈ రోజు వరకు అనగా సుమారుగా 2.5 నెల అనగా 75 రోజులు, సుమారు 75 రోజుల ఆదాయం 20,00,829 రూపాయలు వచ్చింది. ఇది స్వామివారికి వినియోగించుకోవడం జరుగుతుంది.